బైబిల్ చరిత్రలో మనం గమనిస్తే యేసు ప్రభువారు శిష్యు బృందాన్ని అనేక ప్రాంతాలకి తీసుకొని వెళ్ళినాడు. ఎందుకు తీసుకెళ్ళినాడో తెలుసా? తన మహిమను చూపించడానికి, వారిని ఆశీర్వదించడానికి. ఒక శిష్యు బృందాన్ని ఎక్కడికి తీసుకెళ్ళినాడంటే ఆ రూపాంతర కొండకు తీసుకొని వెళ్ళి తన మహిమను చూపించినాడు. యేసు ప్రభు ఎవరినైనా ఒక ప్రాంతానికి తీసుకొని వెళ్తే ఖచ్చితంగా దేవుడు తన మహిమను వారికి చూపుతాడు. కొందరిని యెరూషలేమునకు తీసుకొని వెళ్ళినాడు, కొందరిని లాజర్ ఇంటి దగ్గరికి, ఆ సమాధి దగ్గరికి తీసుకొని వెళ్ళినాడు. శిశు బృందాన్ని తీసుకొని వెళ్ళి వారికి ఏం చూపించినాడు తెలుసా? సచ్చిన శవం లేవడం చూపించినాడు. కొందరిని ఆ జన సమూహం మధ్యలో తీసుకొని వెళ్తుండగా గుడ్డివాడు కన్నులు తెరవబడటం ఆ శిష్య బృందానికి చూపించినాడు. యేసయ్య ఎవరినైనా ఎంట పెట్టుకొని తీసుకొని వెళ్తే వారు చూసేది ఏంటో తెలుసా? ఆశీర్వాదాన్ని చూస్తారు, అద్భుతాలు చూస్తారు, స్వస్థతలు చూస్తారు. నిన్ను ఎందుకు తీసుకొచ్చినాడు బేతన్యాకి? అసలు నీతో ఆయనకి ఏం పని? నా దేవుని ఉద్దేశం ఏంటో తెలుసా? ఎంతమంది ఏమండి మందిరానికి చుట్టుప్రక్కన ఎంతమంది ఉన్నా ఆ దూరము నుండి, ఆయా ప్రాంతంలో నుండి నేను ఇక్కడికి తీసుకొని రావడం గల కారణం ఏంటో తెలుసా? నిన్ను బేతెన్యాకు తీసుకొని వచ్చి ఆయన చేతులెత్తి నిన్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి తోడుకొని వచ్చున్నాడు. యేసయ్య చేతులెత్తి నిన్ను దీవించడానికి ఇక్కడ నిలబడున్నాడు. చేతులెత్తిన వాడు నీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాడు. చేతులెత్తిన దేవుడు నీ పిల్లలను ఆశీర్వదించబోతున్నాడు. నీ పనిపాటులను ఆశీర్వదించబోతున్నాడు. నిన్ను తలగా నియమించబోతున్నాడు. నిన్ను గొప్ప చెయ్య మొదలు పెట్టబోతున్నాడు. నిన్ను పైవానిగా ఉంచబోతున్నాడు. నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నిన్ను ఘనపరచబోతున్నాడు. నీకు గౌరవాన్ని ఇవ్వబోతున్నాడు. నీకొక స్థానాన్ని ఇవ్వబోతున్నాడు. నీకొక స్థాయిని ఇవ్వబోతున్నాడు. నీకొక సింహాసనాన్ని ఇవ్వబోతున్నాడు. కృప కలుగునుగాక.
ఆయన మిమ్మును బేతేన్య వరకు తీసుకొని వచ్చి ఆయన తన చేతులను ఎత్తి మిమ్ములను.